సో ఫైనల్గా మనమైతే సాలార్జంగ్ మ్యూజియంకి అయితే వచ్చామండి. ఇది కూడా ఎలా ఉందో అయితే చెప్తాను ఈరోజు అయితే మీకు. సో లాస్ట్ వీడియో కూడా మీరు చూసుంటారు. ఇదైతే సాలార్జంగ్ మ్యూజియంకి వచ్చాం. ఫస్ట్ అయితే టికెట్లు తీసుకోవాలి. పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడైతే యూపీఐ పేమెంట్ చేద్దాం మనం. యాక్చువల్గా ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ, యాక్చువల్గా ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ ఉంది. అలాగే మనం క్యాష్ ఇచ్చి కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఫిఫ్టీ రూపీస్ పర్ పర్సన్ అండి ఎలాగైనా. అలాగే ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఒకవేళ మనం కెమెరా ఏమైనా యూజ్ చేసుకోవాలన్నా అలాగే ఇంకో ఫిఫ్టీ రూపీస్. యాక్చువల్గా నా దగ్గర అయితే హ్యాండ్ క్యాష్ లేదు, సో నేను ఇంకో పర్సన్ అడిగి తీసుకున్నాను. యాక్చువల్గా ఇది ఎవ్రీడే ఉంటుంది, అంటే ఒక్క ఫ్రైడే తప్ప మిగతా అన్ని రోజులు ఉంటుంది. ఫ్రైడే మాత్రం రాకండి, అంటే ఆ రోజు బంద్ ఉంటుంది అంట, అంటే I mean క్లోజ్లో ఉంటుంది. ఇంకా మనకు వచ్చేసి అయితే మార్నింగ్ టెన్కి స్టార్ట్ అయ్యిద్ది, ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుందంట, తర్వాత క్లోజ్ చేసేస్తారు. చూస్తున్నారు కదా, జనం కూడా వస్తున్నారండి, చాలామంది వస్తున్నారు జనం అయితే. ఇదిగో ఇక్కడ కూడా స్మార్ట్ టికెట్ అని ఇక్కడ ఒకటి ఉంది, మరి ఇక్కడ కూడా టికెట్ బుక్ చేసుకునే వాళ్ళు అనుకుంటా. సో చూసారు కదా, స్కూల్ పిల్లలు వాళ్ళు వీళ్ళు అని అందరూ వచ్చారు. చూసారు ఎంత ఉందో లోపలైతే చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను. లోపల ఫారినర్స్ కూడా చాలామంది అయితే వస్తున్నారు. చూడండి, ఇదివరకు బ్రిటిష్ వాళ్ళు వాడేవాళ్ళు కదా, అలాంటి వెహికల్ ఇది నాకు తెలిసినంత వరకు ఇలాగే ఉంటుంది కదా. సో చిన్నపిల్లలు అయితే వీళ్ళు స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఆ ఫారినర్స్ని చూసి అలాగే చూస్తున్నారు, వాళ్ళు ఏంది అట్లా ఉన్నారు ఏంటి అనేసి వింతగా చూస్తున్నారు వాళ్ళని. సో మళ్ళీ రిటర్న్ వెనక్కి వెళ్తున్నారండి, ఎందుకంటే మనం బ్యాగ్ ఇక్కడ కూడా లోపలికి పట్టుకెళ్ళకూడదంట. ఓన్లీ మొబైల్కి వీటికి వాటికి టికెట్లు ఎలాగే తీసుకున్నాం. ఇది కూడా ఒక లాకర్ ఉంటుంది, ఆ లాకర్లో పెట్టేయాలంట బ్యాగ్ని. మనం అయితే అక్కడ పెట్టేద్దాం.
చూస్తున్నారు కదా, అక్కడైతే చెకింగ్ చేసి అయితే లోపల పంపిస్తారంటే టికెట్లు మనం ఫోన్కి విడిగాను, అలాగే మనం మన పర్సన్కి పర్ హెడ్ ఇట్లా ఫిఫ్టీ రూపీస్, ఫోన్కి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడైతే డొనేషన్ బాక్స్ అని చూసారు కదా. లగేజ్కి అయితే మన దగ్గర ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారండి. లాకర్ ఇచ్చారు ఒక లాకర్ అక్కడ ఫుల్. చూడండి ఇక్కడ చూసారా, ఫోటో దిగినట్టు ఎట్లా ఉంది చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లా వస్తుంది ఒక ఇది ఒక కొత్త మోడల్ టెక్నాలజీ అనుకుంటా. ఇదిగోండి స్కూల్ పిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళు కూడా దిగుతున్నారు ఇక్కడ. సో చూస్తున్నారు కదా, అయితే ఇది అయితే ఎంట్రన్స్. ఇది ఇట్లాగా స్టెప్స్ పైకి ఉన్నాయి. ఇది యాక్చువల్ గా చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మీకు అయితే చూపిస్తాను ప్రతి ఒక్క ప్లేస్. మీరైతే చూసి మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి చూద్దాం అనుకుంటే ఖచ్చితంగా రండి. ఇదైతే ప్లేసులు చాలా బాగుంటాయి ఇక్కడ. ఇందులో మనకి హిస్టారికల్ గా ఎవరికైనా ఇష్టమైనా సరే, అంటే హిస్టారికల్ గా ఇట్లాగా మనకి చాలా మంది చూద్దాం ఇలాగా పాతప్పుడు ఇట్లాగా ఎలా ఉంది ఏంటని ఇలాగా చూద్దాం అనుకుంటే కనుక ఇలాగ ఇది ప్లేస్ విజిట్ చేస్తే వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చిద్దండి. చూపిస్తాను చూడండి, ఇది అయితే ఎంట్రన్స్. ఇందులో చూడండి అసలు ఇవైతే చూపిస్తుంటే అలాగా ఇంకా ఎన్ని చూపించినా మీకు అలాగా వస్తూనే ఉంటాయండి. ఇదైతే మన ఇదివరకు దేవుళ్ళు, మన హిందూ దేవుళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చూడండి ఎట్లా ఉన్నారు అంటే అప్పట్లోనే ఇవి. పైగా అక్కడ మనకి డేట్ అవి కూడా వేస్తారు చూడండి. అసలు ఎప్పుడు ఎప్పుడు అయ్యి నైన్త్ సెంచరీ, టెన్త్ సెంచరీ అలాగే అప్పుడు ఎప్పుడు ఇవ్వనండి ఇవన్నీ యాంటిక్ పీసెస్ అంటారు కదా అలా మాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇలా చూపించుకుంటూ వెళ్తేనండి చాలా లాంగ్ వీడియో అయిపోద్ది ఇది. అందుకే మ్యాక్సిమం నేను చాలా వరకు కవర్ చేస్తూనే వెళ్తాను చూడండి.
ఇది ఇక్కడ చూసారా, అది ఏటుమూసిలాగా ఉంది, ఇంకో రకమైన జంతువులాగా కూడా కలిపినట్టు ఉంది. ఆ దాని మీద ఎవరో అమ్మవారు మరి ఎవరో కూర్చున్నారు. చూడండి ఇక్కడ చూడండి, త్రిశూలం ఉంది. ఇట్లాగా ఇవన్నీ ఎప్పుడు చూడండి, మళ్ళీ ట్వంటీ సెంచరీ అంట. చూడండి, చూసారు కదా. ఇలాగా ఈ అసలు అంతులేమండి, చాలా ఉన్నాయి ఇక్కడైతే. మీకు అసలు చూసే కొద్దీ ఇంకా ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. చాలాసేపు అసలు టైం స్పెండ్ చేసి ఇక్కడ అయితే ఖచ్చితంగా వెళ్తారు మీరు. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. చూడండి ఎట్లా ఉందో చూడండి అసలు విజువల్స్ చూసారు అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో చూసారా. ట్వంటీ ఫోర్ తీర్థంకర తీర్థంకర ఏదో ఉంది పేరు, చూసారు కదా. చూసారు అసలు ఎంత చాలా అంటే చాలా వింతగా విచిత్రంగా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయండి ఇవన్నీ అయితే. మనం అయితే ఎప్పుడు చూసి ఉండం బయట. చూసారు కదా, రాజులు జమీందారులు వీళ్ళందరూ ఇదివరకు కోటలు ఎలా ఉండేయో ఆ రకంగా ఈ చైర్స్ ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి ఇవన్నీ మీకు చూపించడానికి నేనైతే ఇక్కడికి వచ్చాను స్పెషల్లీ. ఇట్లా వీడియోలు ఇట్లాగా కొన్ని మంచి చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను నేను ఇక్కడికి. చూసారు కదా, ఇంకా చూపిస్తుంది చూడండి. చూసారు చైర్స్, వీటిని ఇలాగ చూసుకుంటే వెళ్ళిపోతే కుదరదండి. ఖచ్చితంగా దాని దగ్గర టైం స్పెండ్ చేసి అదంతా అంటే ఎవరైతే ఇట్లా బాగా హిస్టారికల్ ఇంట్రెస్ట్ ఉంటాయో వాళ్ళైతే చూస్తారో, అబ్జర్వ్ చేస్తారు ప్రతిదీను, వాళ్ళైతే చాలా హ్యాపీ అవుతారండి. అంత బాగున్నాయి ఇక్కడైతే అన్నీను. చూసారు కదా, ఇది ఒక పెయింటింగ్ లాగా చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో. ఇది విసినికర్రలాగా ఉంది చూడండి అసలు. ఇక్కడ కొంత కొంతమంది ఎవరో గొప్పవాళ్ళు అనుకుంటారు వీళ్ళందరూ. వీళ్ళ ఇట్లాగా మొత్తం వాళ్ళు చదివింది, వాళ్ళు చేసే వృత్తి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ అన్నీ వేసారండి. చూడండి లోపలికి అయితే చూపిస్తాను, షాక్ అయిపోతారు అసలు అలా ఉంటాయి ఇవన్నీ. ఇదిగోండి వాళ్ళు యూజ్ చేసిన క్లోత్స్ ఉంటాయి కదా అవి చూడండి అసలు ఎంత షాకింగ్ ఉన్నాయో, ఎలాంటి యూజ్ చేసాను. ఇవైతే చాలా వెయిట్ కూడా ఉంటాయి నాకు తెలిసినంత వరకు. చూడండి అసలు ఎంత బాగున్నాయి అనేది. చాలా ఉన్నాయండి అసలు, ఎన్ని కవర్ చేయాలంటే చాలా లాంగ్ వీడియో అయిపోద్ది. అందుకే నేను ఇంకొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తున్నాను, కానీ లేదంటే అసలు వన్ అవర్ పైనే పడుద్ది అండి ఇదంతా. అది వన్ అవర్ పైనే పడుద్ది, పైగా వన్ అవర్కి తక్కువ అవ్వదు. చూడండి ఇక్కడ ఒక మంచి డిజైన్ ఉంది చూడండి, చూసారా నెమలి, అసలు ఆ డిజైన్ చూడండి అసలు ఎలా వేసారో కానీ, పైగా ఎంత మందంగా ఉందో చూడండి అది అంతా క్లాత్ కానీ ఆ డిజైన్ మరి అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. చూసారా డ్రెస్సులు చూడండి, కొంచెం చిరిగినట్టు అలా అయినాయి చూసారా. ఇది వరకు ఇలాంటివి వేసుకునేవాళ్ళు మనకి కొన్ని కొన్ని సినిమాల్లో కూడా చూస్తాం. కాకపోతే ఎక్కువ శాతం నాకు ఎందుకు ఇవన్నీ ఏదో ముస్లిమ్స్ వేసుకుంటారు ఎలా అన్నట్టు అనిపిస్తున్నాయి చూస్తుంటే. అంటే ఇది వరకు ఇక్కడ ఎవరో మహమ్మదీలు ఇలా ఎవరో సంథింగ్ ఉండేవాళ్ళు కదా, వాళ్ళయే ఎక్కువ శాతం ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే చూస్తుంటే. అవే ఉన్నాయి అనుకుంటే ఎక్కువగా ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా, మరి లేడీస్ జెంట్స్ కూడా తెలుస్తుంది, ఎందుకంటే ఇదివరకు రాజులు కూడా ఇలాంటివి చేసుకునేవాళ్ళు కదా. చూడండి డిజైన్స్ అసలు ఈ రకంగా ఎలా చేసేవాళ్ళు ఇది వరకు, అసలు నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. బెనారస్ బనారసి శారీ అండ్ స్కార్ఫ్ అంటే అండి nineteenth century India, nineteenth century. యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలండి, మీరు ఒకవేళ లోపలికి వచ్చేవాళ్ళు అయితే వాష్రూమ్కి అని చెప్పేసి బయట ఉంటుంది, అక్కడ ఒక ఫైవ్ రూపీస్ ఎంత తీసుకుంటాడు. అలా కాకుండా మీరు లోపలికి ఎలాగో వచ్చేవాళ్ళే కాబట్టి డైరెక్ట్ ఇందులో టికెట్ తీసేసుకుంటే లోపల ఆల్రెడీ వాష్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఇదిగోండి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది ఇక్కడైతే, చూస్తున్నారు కదా. లోపలికి అవసరం లేదు లేండి, ఇది అంతా ఫుడ్ కోర్ట్ కాబట్టి ఫుడ్డే ఉంటుంది.
Op een bepaald moment komen die ambassadeurs.
చెప్పాను కదండి ఫారినర్స్ అని చెప్పేసి చాలా మంది ఉన్నారు. చూడండి ఇక్కడైతే రాజులు అంటే ఇది ఇదిగోండి ఎన్నో బ్రిటిషర్ అని ఈజీగా చెప్పేయచ్చు. ఆ గెటప్ అవన్నీ వాళ్ళే వేసుకుంటారు, మనకు అంత ఇదిగా ఉంటారు కదా మన వాళ్ళు అలాగా. చూడండి అసలు ఎలా చేసేవాళ్ళు అవన్నీ. ఇదిగోండి జీసస్ కూడా ఉంది ఇక్కడైతే, చూసారు కదా జీసస్ది. ఇవన్నీ కొంచెం జీసస్ రిలేటెడ్ లాగా ఉన్నాయండి ఇక్కడ అయితే, చూస్తున్నారు కదా. చూడండి ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి ఎట్లా ఉందో డిఫరెంట్గా. జపనీస్ ఐవోరీ, జపాన్ వాళ్ళు అనుకుంటండి ఇలా. ఇదిగోండి తెలిసిపోతుంది జపాన్, జపనీస్ ఇలా అంతే. ఈ జపాన్ వాళ్ళకి సంబంధించిన మొత్తానికి ఈ క్రాఫ్ట్లు, ఈ అసలు ఈ బొమ్మలు, ఈ డిజైన్లు ఇవన్నీ జపనీస్. ఇది మెయిన్లీ ఇది ఎలాంటివి చూస్తే తెలిసిపోద్ది మనకి. నెక్స్ట్ అయితే చూడండి, ఇదే వరకు చైనీస్ అండ్ జపనీస్ ఈ రెండు కలిపి అండి, చైనా వాళ్ళు జపాన్ వాళ్ళు కలిపి ఇవి కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి చైనీస్ అండ్ బర్మీస్ అండ్. చూసారా నైఫ్, ఇది వరకు తెలుసుగా మనకి, ఇదే మిషన్ కర్ర.
ఇంకా కడవ పట్టుకున్న ఆవిడ. ఇదిగోండి, ఇది ఏ దేశం వాళ్ళు అనేది మరి ఏమీ లేదు, మేబీ మన వాళ్ళు ఏంటో జాలర్లు అంటారు కదా, జాలర్లో మన వాళ్ళ రిలేటెడ్లో ఉన్నాయి ఇవన్నీ మ్యాక్సిమం. ఇవి అలాగే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పాములు ఇవి ఉన్నాయి, బోర్లు ఉత్తం, ఎడ్ల బండ్లు అంటే వెనకాల ఎవరు కూర్చున్నారు, అలాగే రకరకాలుగా ఉన్నాయి. ఇదిగోండి ఇదేదో ఫోటో, మరి పాతకాలం ఉంది అప్పటిది, మరి ఎవరెవరు ఉన్నారు అందులో మీకు కనిపిస్తే చూసుకోండి. ఇదిగోండి ఇలా ఉన్నాయి మొత్తం. ఇదో ఇది రాజులు, ఇది వరకు రాజులు ఉంటారు కదా వాళ్ళే అనుకుంటా, అలా ఉన్నాయి ఫోటో. చూస్తున్నారు కదా చైర్స్ చూసారు కదా, అవన్నీ ఇది వరకు కాలం వాళ్ళు అనుకుంటండి ఇవన్నీ. ఇంకా వెపన్స్ అయ్యి ఇయ్యి అని అసలు అంతా ఇంత కాదండి, చూసే కొద్దీ వస్తానే ఉంటాయి. ఇదిగో డిఫరెంట్ టైప్స్ లో మన చెస్ ఆడేటానికి సో చాలా రకాలుగా ఉన్నాయి అయితే. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి దేవుళ్ళు అనుకుంటా, ఇది దేవుళ్ళు ఇలా ఉన్నాయి చూడండి, అసలు షాక్ అయిపోతారు. చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు మాత్రం ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ఒక హాఫ్ డేనో ఫుల్ డేనో టైం స్పెండ్ చేయాల్సిందేనండి. మనకి ఏనుగు కొమ్ములు లేకుండా డిజైన్లు చూస్తే ఎంతకే దగ్గర నుంచి చూడాలి మీరు. ఇవి ఇదిగోండి దాని మీద డిజైన్లు ఎలా ఉన్నాయి చూడండి, అసలు దాని మీద చూడండి, ఇదిగోండి డిజైన్స్ ఎలా చెక్కారో, అదే ఎలా చేశారో కానీ వీటిని చాలా షాకింగ్ అలా ఉన్నాయి మొత్తం. ఖచ్చితంగా మీరు టైం ఉంటే కుదుర్చుకుని వచ్చి మరి చూడాల్సిందే, అలా ఉన్నాయి. ఇక్కడ ఇదిగో కత్తులు డిఫరెంట్ డిఫరెంట్గా చేసినవి. ఇక్కడ ఒక హాల్ కింద హాల్ కింద కూడా ఉందండి ఇక్కడ, అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటారు కానీ అలాగా ఫ్యాన్ కూడా చూసారు కదా, నీట్గా ఉంది ఇక్కడ, చక్కగా హాల్ కింద ఉంది ఇక్కడ. ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు కావాలంటే. ఇది చూసిన మనిషి ఏమనుకున్నాను, తీరా చూస్తే ఇది లోపల అలా పెట్టారు అంతే. చూసారా ఈ కత్తులు చూసారా, ఇదివరకు రాజులు ఇవి మరి వాడేది ఇలాగా. అసలు నమ్మలేకపోతున్నాను కదా, అంత బాగుంది ఇవన్నీ. గన్స్, ఈ గన్స్ ఇదిగో ఇంకో రకమైన గన్స్, ఇవి ఇంకో రకం, ఎన్ని రక బాణాలు. ఇదిగోండి డ్రెస్ వాళ్ళు వేస్తారు కదా, ఇది ఇనపదో మరి ఏంటో కానీ చూడండి ఎలా ఉందో. మీ హ్యాండ్స్ తొడుక్కునే ఇవన్నీ అనుకుంటా, అది తల మీద హెల్మెట్ కింద. ఇదిగోండి కత్తులు, ఇంక ఇయ్యే బళ్ళాలు చూసారా, బరిసేది అంటారు కదా దీన్ని, దాన్ని అది అది షీల్డ్ చాలా బాగుంది. ఇదిగోండి ఇయ్యి ఏంటి అయ్యి బాబు ఎంత విచిత్రంగా ఉన్నాయేంటి.
ఇక్కడ ఫోటోలు అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనం దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తేనే మనం చూడగలం. అంటే అంత అర్థమవుతానికి కానీ అలా ఏంది అసలు ఎందుకు అలా ఉన్నాయి ఆ ఫోటోలు అంటే అందులో ఉన్న మీనింగ్ ఏంటనేది మనకు అర్థమైద్ది చూస్తే. దగ్గర నుండి చూడాలి. ఇవి చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి చూపిస్తే ఇంకా అయిపోద్ది మనకి. ఈ సంవత్సరం అంతా తీసిన అవదు, ఇది అంత ఉంటుంది. ఇది దీంతో అయిపోయింది అనుకుంటారేమో మళ్ళీ. ఇలా వెళ్ళి ఇటు నుంచి ఇలా వచ్చినా ఇంకా మళ్ళీ చూడండి, మనం ఎంత వెళ్ళినా ఇది అవ్వదు, అంత ఉంది. ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకుంటే తీస్తే అయిపోద్ది ఇంకా మన పని. చూడండి ఇటు కూడా ఉంది ఇంకా. అలాగే ఇవన్నీ చూడండి, మళ్ళీ ఇందులో పెయింటింగ్స్ ఉన్నాయి. మళ్ళీ చూడండి అసలు షాకింగ్ పెయింట్స్ చూడండి, మీకు కొంచెం స్లోగానే చూపిస్తాను చూడండి. అసలు ఖచ్చితంగా మీరు మాత్రం టైం ఉంటే హైదరాబాద్ వచ్చినా లేదా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయాల్సిందే. ఆల్రెడీ చూసిన వాళ్ళు అయితే వాళ్ళకి తెలిసే ఉంటుంది, బాగుంటుంది, ఎంత బాగుంటుందో ఎన్నీను. సో చూశారు కదా, అది చూడండి చూడండి అసలు తీసి తీసి స్టోరేజ్ అయినా నిండిపోవాలేమో కానీ ఇందులో ఉన్నాయి మాత్రం అయ్యేలేవండి. చూసారు కదా ఎన్ని ఐటమ్స్, ఇవన్నీ పూర్వకాలం. ఒక్కో దానికి ఒక్కో డేట్ ఉంటుంది ఖచ్చితంగా. ఇది చూడండి, నైన్టీన్త్ సెంచరీ అనో ఇంకా ఇంకా పాత అనో ఇంకా అలాగ చాలా ఉంటాయి. ఎయిటీన్త్ సెంచరీ కూడా ఉన్నాయి చూసారు అసలు. ఇవన్నీ ఇలాంటివి యూజ్ చేసేవాళ్ళు ఇదివరకు. ఇంకా అసలు ప్రతి దాన్ని చూస్తుంటే అసలు మనకి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఆ ఫీలింగ్, ఓహో ఇదివరకు ఇలాగా ఇలా చేసేవాళ్ళు అని. ఇదిగోండి అప్పట్లో వాళ్ళు అంటే వాళ్ళు అందంగా రెడీ అవ్వడం కోసం యూజ్ చేసే అనుకుంటే ఇవన్నీ చూసారు కదా ఎలా ఉన్నాయో అనుకుంటున్నాను నేను. మరి సెంటు బాటిల్ అలాంటివి కూడా అలా అలంకరించుకోవడానికి అంటారు కదా, అలాంటివి అయ్యో అనుకుంటున్నాను నేను. ఈ బెల్ట్ టైప్ ఉన్నాయి, బెల్ట్కి బకెల్ ఎంతగా ఉందో మనం అలాగా చాలా టైప్స్ ఉన్నాయి. ఇంకా స్టిక్స్ గ్లాస్ ఇవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. ముందు ఫోర్క్లు అవి చూడండి ఎలా ఉన్నాయి, అవి నిజంగా అప్పుడే ఇప్పుడే తెలుస్తుంది అలా ఉన్నాయి. ఇంకా చూసారు కదా,
చూస్తున్నారు కదా ఈ కార్పెట్ టైపు ఇది వరకుట్లో ఎలా ఉండే అనేది కార్పెట్ టైప్ చూసారా. ఇక్కడైతే ఎవరు లేరు అవతానికి. చూసారు కదా ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద కార్పెట్ టైప్స్ చాలా బాగున్నాయి డిజైన్ డిజైన్లతో. ఇవన్నీ మనం దగ్గరికి వెళ్ళి ఇదిగోండి ఇలా డీటెయిల్గా తీస్తే కానీ వాటి వల్ల అందం తెలియదు మీకు. అంటే దగ్గరగా ఉండి చూడాలి ఇంకా మీరు డైరెక్ట్ వచ్చి చూడండి ఎవరో కానీ.
చాలా అందంగా ఉన్నాయి కదా. ఇదిగోండి డిజైన్లు డీటెయిల్గా చూడాలి ఇవి. అస్సలు ఎంత చూడు అవ్వదే. ఇంకా ఒక నలభై రూముల దాకా ఉన్నాయి అనుకుంటా ఇంకాను. అయినా సరే నేను ఇంకా మన దాంట్లో ఛార్జింగ్ కూడా కొంచెం తక్కువగా ఉంది ఫోన్లో. సో దానివల్ల త్వరగా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి నేను ఫాస్ట్గా అయితే తీస్తున్నాను. పల్లకి పల్లకి టైపు చైర్స్ చూసారు కదా. ఇంకో డైనింగ్ ఎట్లా ఉన్నాయో చూసారు కదా. డిఫరెంట్ డిఫరెంట్గా అంటే చాలా రకాలుగా ఉన్నాయన్నీ తెచ్చిపెట్టారన్నమాట ఒక దగ్గర. పియానో అంటారు కదా, పియానో అనుకుంటే ఇది. మీకు గనక ఇంకా ఎక్కడైనా ప్లేసెస్ తెలిస్తే హైదరాబాద్లో నాకు చెప్పండి. నేను మ్యాక్సిమం నేను అవి తీయడానికే చూస్తాను. నేను కూడా వెళ్ళి అది మీకు చూపించడానికి చూస్తాను మిగతా వాళ్ళకి కూడా. కాయిన్స్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఇవన్నీ చూపిస్తాను. కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి మనవే. ఇదివరకు ఫిఫ్టీ పైసలు అవి కూడా ఉన్నాయి. మొత్తం పావలా ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తే మీరే షాక్ అవుతారు. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ మీకు మచ్చల కింద అనిపిస్తున్నాయి చిన్న చిన్నగా. అవి చూడండి, ఇదివరకు అణాలు ఇలా రకరకాలుగా పిలిచేవాళ్ళు. ఇవన్నీ కాయిన్సేనండి, ఇవన్నీ కాయిన్సే. స్మాల్ సైజు ఫారెస్ట్ ఏరియాలాగా ఉంది, చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా, ఒక స్మాల్ సైజు ఫారెస్ట్ ఏరియా లాగా. సో అదిగోండి అక్కడ కూడా చూడండి, చాలా బాగున్నాయి కదా. మొత్తం యాంటిక్ పీసెసే చూసారు కదా, అన్నీ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. అంటే ఇది ఎవరు చేశారో ఏం చేశారో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ఇవైతే. పెయింట్ చూడండి. యాక్చువల్గా మీకు ఇంకా చాలా చూపించాలి నేను, అంటే కాకపోతే మన ఫోన్లో అంటే మన మొబైల్లో అయితే ఛార్జింగ్ లేదు. సో ఇక్కడికే చాలా వరకు తీస్తాను, ఇది లాంగ్ వీడియో వచ్చేస్తుంది చాలా వరకు. సో మిగతావి కూడా ఇంకా తీద్దామంటే అంత టైము లేదు, ఛార్జింగ్ లేదు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తాను. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయాలని చెప్తాను ఇక్కడైతే. ఇదిగోండి వెయిట్ చూసుకుంటే కూడా ఒక టెన్ రూపీస్ అంట. సో ఇదిగో ఇదొక ఏదో యాంటిక్ పీసు. ఇంకా అలాగా చాలా ఉన్నాయి.
సో మొత్తానికి మీరైతే మనల్ని సపోర్ట్ చేసి ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ ఇలాంటివి కొన్ని చేసేస్తే మనం ఇంకా ఇలాంటివి పెట్టడానికి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ప్లేసు, చూసారు కదా, అన్నీ చాలా బాగుంది విశాలంగా. ఇవన్నీ ఇంకా చాలా ఉంటాయి. ఇంకో దగ్గర దగ్గర నలభై రూముల దాకా వదిలేసి ఉంటాను నేను ఈ పాటికి. తిరిగి తిరిగి అలసిపోతారు ఖచ్చితంగా. ఫుల్గా తినేసి రండి వచ్చేటప్పుడు, లేదా తెచ్చుకోండి ఎక్కడైనా తిందరు కానీ. సో మొత్తానికైతే ఇది వీడియో అయితే ఓకేనా. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఉంటాను.